B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే అమ్మా.
చెప్పురా.
అమ్మా, మీ గత వీడియోల కింద కమెంట్స్ వచ్చాయమ్మా. అందులో నుంచి ఒక కమెంట్ తీసా నేను. నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అండ్ చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది అనిపించింది. సో ఆ కమెంట్ ఏంటి అని అంటే, omkaram సాధన ఎలా చేయాలి, ఎలా పలకాలి, చేయడం వల్ల ఉపయోగాలు ఏంటో మాకు తెలియజేయండి అమ్మా అని అడుగుతున్నారమ్మా. ఎవరంటే ఆవిడ పేరు నాగప్రసాద్ బెల్లప్పకొండ అంట.
మంచి ప్రశ్న.
వారు అడిగారు ఈ కమెంట్.
ఆవిడ అడిగినందుకు ముఖ్యంగా ఆవిడకి అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అలాగే అసలు ఓంకార సాధన గురించి ఆవిడ అడిగారు అని అంటే ఆవిడ ఓంకారం చేయాలని అనుకుంటున్నారు. చాలా మంచి పద్ధతి
మిమ్మల్ని గురువుగా భావించి మీ ద్వారా మెలకువలు తెలుసుకొని సాధన చేయాలనుకుంటున్నారు.
అది. <laughs> తెలుసుకుంటే మంచిదే. అసలు అయితే నిజం చెప్పాలి అని అంటే యోగా చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ముఖ్యంగా చేసే పని, మొట్టమొదటి పని ఓంకార సాధన. అది చేసిన తర్వాతనే వాళ్ళు యోగా స్టార్ట్ చేస్తారు. దీని గురించి కాంట్రవర్సీస్ చాలా వచ్చాయి.
ఎలా అమ్మా?
ఎలా వచ్చాయి అని అంటే, ఓంకారం చెప్పడం వలన, ఓంకారం అనేది ప్రపంచాన్ని కోసం చెప్పారు కదా, మళ్ళా మీరు ఓంకారం అనేది హిందువులకి సంబంధించినది, మేము ఇతర మతాలు ఏవైతే ఉంటారో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, కాబట్టి మేమందరికి మాకు ఆరోగ్యం అక్కర్లేదా, అసలు అది వద్దు, క్యాన్సిల్ చేసేయమని అడిగారు యోగా సాధన.
యోగా సాధన ఓ ఓకే.
అంటే మనకి ఏం చేశారు, ఒకానొకప్పుడు ఋషులు చెప్పినటువంటిదంతా మర్చిపోయి ఈ ఓంకారం చే యోగా చేయాలి సాధన, జూన్ ఇరవై ఒకటో తారీఖు ఇంటర్నేషనల్ యోగా డే ఇవన్నీ పెట్టినప్పుడు ఓంకార సాధన చేసేవాళ్ళు. చేసినప్పుడు కొంచెం మన వాళ్ళు ప్రతిదానిలో నుంచి కోడిగుడ్డుకు కూడా ఈకలు పీకే విషయాలను మనం చూస్తాము, తప్పదు అది. కానీ అది మంచిదే అయింది.
ఎస్.
తర్వాత ఏమని చెప్పారు అంటే వాళ్ళే ఒప్పుకున్నారు, దానిలో హిందువులు ముస్లిమ్స్ అనేది ఏమీ లేదు. ఎవరైతే మనిషి మనిషి అనేవాడు శ్వాస పీలుస్తున్నాడో, పీల్చకపోతే వదిలేసేయండి, మీరు పీలుస్తున్నారా మీరు పిలవండి, ప్రపంచం వదిలే, వాడే ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు.
మరి వదిలేస్తాడు.
అందువల్ల ఏ జీవి అయితే ఉచ్ఛ్వాస నిశ్వాసలు వదిలిపెట్టి పీల్చుకుంటోందో వాళ్ళు ఈ ఓంకారం చేయడం అనేది తప్పనిసరి. మీరు అనుకుంటున్నారు అది ఓంకారము అనేది ఓంకారం కాదు, నాభి దగ్గర అది మొదలవుతుంది ధ్వని రావడానికి. నీకు ధ్వని వస్తేనే ఒక మాట బయటికి వస్తుంది.
లేకపోతే మనకి పూర్వకాలం అంటే ఎప్పుడు మానవ జాతి అసలు మనుగడలోకి వచ్చినప్పుడు ఎవరికి ధ్వని తెలియదు, మాట తెలియదు, ఒక అక్షరం తెలియదు, ఏమీ తెలిసేవి కాదు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అప్పుడు? జంతువులని వాటిని చూస్తూ ఆ ప్రకృతిలో బతుకుతూ అవి కీ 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 కూ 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 అట్లా అంటుండేవి.
సౌండ్స్
ఆ సౌండ్స్ని చూస్తూ వాళ్ళు బతికేశారు. అదేంటి అవేవేవో అంటున్నాయే మనమేమీ అనటం లేదే అని. సింహాలు పులులు ఇవన్నీ అరుస్తూ ఉంటే అవేవో అరుస్తున్నాయే మనమేమీ అనటం లేదే అని ఆది మానవుడు ఏం చేశాడు, వీళ్ళందరినీ చూసి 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 పరిణామక్రమ దశ మొదలైనప్పుడు ఓహో ఇట్లాంటి ధ్వని అనేది మనం కూడా క్రియేట్ చేసుకోవచ్చు, ఏదో ఉన్నది అని అంటే ప్రయత్నం చేశారు.
క్రియేట్ చేయొచ్చు, ఓకే.
సరే, ఈ ప్రయత్నం చేసినప్పుడు దీనికి అనుగుణంగా ఋషులు ఏమిచ్చారు? అప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, ఋషులు ఇచ్చినటువంటి విషయం ఏమిటి అని అంటే ధ్వని అనేది శరీరంలోనే తయారవుతుంది, ఎక్కడి నుంచి తీసుకురావక్కర్లేదు. మీరు కనుక గట్టిగా అరిస్తే మీ నోట్లో నుంచి గొంతులో నుంచి బయటికి ఒక ధ్వని తరంగం బయటికి వస్తుంది అని మనకి ఆ ధ్వని అనే సిద్ధాంతాన్ని బయటికి ఇచ్చారు.
అమ్మా
ఇచ్చిన తర్వాత ఏం చేశారు, మనిషికి ఒక ముఖ అవయవాలు అంటే ఏంటి, కన్ను వేరు, ముక్కు వేరు, నోరు వేరు.
మరి
ఈ నోట్లోనే చాలా ఉన్నాయి. మనకి మాట వచ్చేది నోట్లో నుంచి, ముక్కులోంచి కళ్ళలోంచి ఏమీ రాదు. కళ్ళు ఏం చేస్తాయి, ఆ హావభావాలను వ్యక్తపరిచేటట్టు చేస్తాయి. ముక్కుతో గాలి పీల్చగలుగుతాం. ఇక్కడి నుంచి వచ్చేటువంటి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఈ వైఖరి రూపంలోకి బయటికి రావాలంటే నాభి దగ్గర ధ్వని తయారవ్వాలి. అప్పుడు నీకు ఇక్కడి నుంచి వస్తుంది బయటికి. అది బయటికి వచ్చి లోపల నుంచి వచ్చేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కలుపుకుని ఆ ధ్వని ఈ వోకల్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి నోట్లోకి వచ్చాక నోట్లో నుంచి బయటకు వస్తాయి. వచ్చేటప్పుడు పెదవులు, లోపల పళ్ళు, ఆ తర్వాత అంగిలి, నాలుక, దవడలు ఇవన్నిటినీ అనుసంధానం చేసుకుంటూ వాటి ద్వారా వచ్చేటువంటి ధ్వనుల వల్ల నీకు అక్షరక్రమం ధ్వని వచ్చింది.
నాలుక.
అప్పుడు నీకు అచ్చులు, హల్లులు ఇవన్నీ తయారయ్యాయి.
సో ఫస్ట్ వర్డ్ ఆది మానవుడు స్టార్ట్ చేసింది
అప్పుడు ఆ ఆ ఆ నుంచి ఆహా కాదు, ఆ అండ ఆలో నుంచే ఉంది.
ఓం అంటారు కదమ్మా.
ఆమ్. నువ్వు ఓంకారం ఇప్పుడు నేను చెప్తుంటే అప్పుడు నువ్వు చెప్తావు ఓం అన్నారు ఫస్టే. అంటుంటే అవి రెండిటి మధ్యలో నీకు సౌండ్ ఆపుకోవడం తెలుస్తుంది. తర్వాత దానిలో నుంచి నువ్వు బయటకు వచ్చాక ఫస్ట్ నువ్వు ఓంకారం అన్నావనుకో, ఆ ఓంకారంలో నుంచి గాలి నిలబెట్టుకోవా, ప్రాణాయామం చెయ్యాలి. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలో నువ్వు బంధించుకునే శక్తి నీలో వస్తే అప్పుడు నీ ఓంకారం కరెక్ట్ అవుతుంది.
ఓకే.
అంత కష్టమైన పని ఓంకారం. అందరూ సులభం అను ఏది ఓం అట్లా కాదు అది. నువ్వు ఫస్ట్ ఓం స్టార్ట్ చేయంగానే ఆ పెదవులను రెండింటిని నువ్వు మళ్ళీ మూసేయాలి. మూసిన తర్వాత కూడా శబ్దం వినిపించాలి.
ఎలా అమ్మా ఒకసారి చూపియండి.
ఎలా వినిపించాలి? చెవులల్లో నుంచి రావాలి. చెవులల్లో నుంచి కూడా శబ్దం ఉంటుంది, ఆ ముక్కులో నుంచి కూడా శబ్దం వస్తుంది. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎలా ఉన్నాయో దానిని అనుసరించి వస్తుందని సైంటిఫిక్ రీజన్స్ అన్ని తెలుసుకున్న తర్వాత మానవ జాతి మనుగడలోకి వచ్చి ఎవరు దీన్ని ఇక మేము ఇది హిందువులని ముస్లిమ్స్ అని మేము ఎవరిని అనుకోము, అందరం ఓంకారం చేస్తాం. అందుకని ఇప్పుడు వాళ్ళు కూడా యోగా సాధన చేసేటప్పుడు ఇతర దేశాల వాళ్ళు వాళ్ళు కూడా ఓంకారంతో చేస్తారు.
రైట్.
ఇప్పుడు మనం ఓంకారం చేసేటప్పుడు పద్మాసనం అంటే ఆసన సిద్ధి కావాలి.
ఓకే.
అయితే నీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. యోగా చేయడం అనగానే అందరూ ఏమనుకుంటారంటే శరీరం, యోగా అంటే అర్థం ఏంటి అని అంటే రెండింటిని కలయిక, మనసుని శరీరాన్ని రెండింటిని, అంటే చిత్తము బుద్ధి ఉంటుంది కదా, ఆ బుద్ధిని కూడా నీవు నీ శరీరాన్ని కలుపుకోవాలి. ఆ కలుపుకుంటేనే యోగా అవుతుంది. ఉట్టిగా ఎక్సర్సైజ్ చేస్తే యోగా అవ్వదు.
ఓకే.
అందరు ఏమనుకుంటారు, చేతులు కాళ్ళు చక్కగా ఇలా చేసేస్తే exercise one two three four చేస్తే యోగా అనుకుంటున్నారు. అది కాదు. యోగా చెయ్యాలంటే ధ్యాన సిద్ధిలో నువ్వు కూర్చునేటువంటి శక్తి నీకు రావాలి అంటే నీవు ఉచ్ఛ్వాస నిశ్వాసలని నువ్వు గట్టిగా పట్టుకునే శక్తి నీకు రావాలి.
నీ కంట్రోల్లో ఉండాలి.
అది ఎలా పట్టుకు, ఊరికేనే ఇలా కూర్చున్నావు అనుకో, అలా నేను ఆపుకోవాలి. అంతసేపు ఊపిరి నేను ఒకే చోటుకి ఆపాలి.
Okay. First and foremost
ఆ అది ఆపడం వచ్చింది అంటే నేను ఆపుకోగలను. అప్పుడు ఓంకారం చేసేటప్పుడు ఎలా చేస్తాం మనము?
కూర్చునే పొజిషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చెప్పండి అమ్మా.
కూర్చునే పొజిషన్ ఎలా, ఒకటే మాటలో చెప్తాను. కూర్చునే పొజిషన్ పద్మాసనం వేసుకో.
ఓకే.
పద్మాసనం వేసుకోలేని వాళ్ళు ఉంటారు, నాలాంటి వాళ్ళు ఉంటారు, కింద కూర్చోలేని వాళ్ళు ఉంటారు, వయసు మించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇలా కుర్చీలో కూర్చోవచ్చు. కానీ కాళ్ళు నేలకి తగిలించకూడదు, కింద ఒక స్టూల్ లాంటిది వేసుకోవాలి. ఎందుకని మన అయస్కాంత శక్తి తత్వం అంతా మళ్ళా భూమి తీసేసుకుంటుంది.
పద్మాసనం వేసిన కాలు
పద్మాసనం వేసుకుంటే కాళ్ళు ఇలా పెట్టుకో, ఇది ఇలా పెట్టుకో,
పైన పాదాలు పైకి ఉన్నట్టు. ఓకే అమ్మా.
అది పద్మాసనం అంటే. ఇలా ఇలా పెట్టుకుంటే పాదాలు తగలవు, చక్కగా కూర్చోవచ్చు. ఇంకా నువ్వు చేతులు ఇలా పెట్టి ఇలా ఊగొచ్చు కూడా.
ఓకే, ఓంకారం చేస్తున్నప్పుడు
అలా కూర్చొని అసలు నీకు పద్మాసనం అంటే ఏంటో చెప్తున్నా. ఇలా కూర్చో. ఇలా కూర్చున్న తర్వాత నీ వెన్నెముక ఇట్లా స్ట్రైట్గా ఉండాలి,
నిటారుగా ఉండాలి. అదే పెద్ద ఇవాళ రేపు టార్గెట్.
తొంభై డిగ్రీలు ఇలా ఉండాలి. అంటే నీవు ఎక్కడైతే నీ వెన్నుపూస చివరి దాకా ఉంటుందో అది పైదాకా ఇలా నిలబడి ఇలా ఉండగలగాలి. నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండాలి. నీ భుజాలు
స్ట్రైట్, బ్యాక్ స్ట్రైట్ ఇట్లా. ఓకే అమ్మా.
ఇవేం కష్టపడకూడదు, ఒళ్ళు గట్టిగా పెట్టేయకూడదు, ఏం చేయకూడదు. ఊరికి ఇలా పెట్టేసుకుని చక్కగా ఈ రెండు చేతులు ఇలా పెట్టుకొని ఇప్పుడు ఓ ఓ ఓ ఓ మీరు ఓంకార సాధన చేసేటప్పుడు మీ శక్తి ఎంత ఉంటే అంత ఎంతసేపు అయినా ఓంకారాన్ని బయటికి తీయచ్చు.
ఓకే.
ఇప్పుడు సడన్గా మనం ఎప్పుడు పడితే అప్పుడు చేయలేము కదా, ఇది పొద్దున్నే అయితే ఇంకా బాగా వస్తుంది, ఇంకా పైదాకా తీసుకోవచ్చు. ఓంకారాన్ని అలాగ మూడు సార్లు ఐదు సార్లు చేసుకున్న తర్వాత మీరు ధ్యాన సిద్ధిలో కూర్చుని మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని హాయిగా ఏం మర్చిపోవాలి. ఒక శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టాలి. అది ఎలా వెళ్తోంది, ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది, అదొక్కటే అనుకుంటూ ఏ దేవుణ్ణి తలుచుకోకర్లా, ఒక ప్రకృతిని తలుచుకుని హాయిగా కూర్చున్నారంటే ఎన్ని గంటల సేపు మీరు కూర్చుంటే అంత ఎనర్జీ, అంత శక్తి మండలం మొత్తం లోపల అన్నీ యాక్టివేట్ అవుతాయి, చక్రాలన్నీ. అది సాధన చేయడం అంటే అంత సులభమైన పనేం కాదు. చుట్టూ శబ్దాలున్నా కూడా నువ్వు మర్చిపోవాలి, అవే ఉండవు.
అన్నిటితో డిటాచ్ అయిపోవాలి.
అలా చేస్తే ఏమవుతుంది, నీకు ఎప్పుడు కూడా మనిషి సంతోషంగా ఆనందంగా ఉంటుంది.
అమ్మ నాకు ఇంకొక డౌటే, అంటే నాభి నుంచి రావాలి సౌండ్ అని అంటుంటారు కదా, మనం కరెక్ట్ గా చేస్తున్నామా లేదా, అక్కడి నుంచి వస్తుందా లేదా ఎలా తెలుస్తుందమ్మా?
అక్కడి నుంచే వస్తుంది, ఇంక అక్కడి తప్ప ఇంకెక్కడి నుంచి రాలేదు.
అలా కాదు, నువ్వు ఇక్కడి నుంచి అంటున్నావు. ఇప్పుడు యోగా ట్రైనర్ ఉన్నాను అనుకో, ఇక్కడ నుంచి వస్తుంది, ఇంకా కింద కింద అంటుంటారు, అది ఎక్కడి నుంచి తేవాలి?
లేదు లేదు అంటే అలా కాదు, ఇక్కడి నుంచే మొదలవుతుందమ్మా. ఇక్కడికి వచ్చేసరికి నీకు తెలుస్తుంది.
ఎందుకంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు వెళ్తూ వస్తున్నప్పుడు మనం పొట్ట దగ్గర తెలిసిపోతుంది. ఇలా అంటున్నప్పుడు ఈ పొట్ట పైకి వచ్చింది అని అది కళ్ళతో చూడగలుగుతున్నావు కాబట్టి ఇక్కడ ఉన్నదని తెలుస్తుంది.
Up and
కానీ శరీరం మొత్తం కూడా ఇక్కడి నుంచే ఇలా వెళ్తుంది.
ఓకే.
ఇలాగే వెళ్ళి చక్కగా ఇలా వెళ్ళి వచ్చిన తర్వాత చెవులల్లోకి వస్తుంది. భ్రమ భ్రామరి చేసినప్పుడు చెవులు మూసుకొని కూడా మనం చేయొచ్చు. ఇవన్నీ యోగా సాధనలో వస్తాయి. ఇబ్బంది ఇవన్నీ ఏం చేయక్కర్లేదమ్మా. నేను చెప్పేది అదే, ఎవరికైనా కూడా ఇంత సాధన చేయలేదని భయపడద్దు, బాధపడద్దు. అసలు మీరు ధ్యాన స్థితిలో కూర్చోగలరా లేదా అది అలవాటు చేసుకోండి.
అన్ని అన్నిటితో డిటాచ్ అయిపోయి జస్ట్ కామ్ peace of mind.
ఎవరైతే ధ్యాన మీరేమి నేనే సంసారం వదిలేయమని చెప్పను, డబ్బులు వదిలేయమనను, ఉద్యోగాలు వదిలేయమనను, ఏం చేయమనను. కాసేపు ఫస్ట్ రోజు ఐదు నిమిషాలు కూర్చోండి, రెండో రోజు పది నిమిషాలు కూర్చోండి, మూడో రోజు పదిహేను, అలా మీకే తెలియకుండా మీరు కూర్చోగలుగుతారు. హాయిగా వెళ్ళి పార్కులో కూర్చోండి, మంచిది.
కూర్చుంటాం కానీ నిద్ర వస్తుంది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్
నిద్రపోయినా ఏమీ కాదు, మొదటి రోజు నిద్రపోతారు.
ఆఫీస్ టైం అవుతుంది, వంట టైం అవుతుంది.
రెండో అందుకే ఆఫీస్ టైం అయితే మీకు తెలుస్తుందిగా, ఐదు నిమిషాలు అయిపోగానే ఆఫీస్ టైం అని లోపల బయో గడియారం ఒకటి ఉంటుందిగా, అది చెప్పేస్తూ ఉంటుంది, ఆటోమేటిక్గా తెలిసిపోతాయి ఇవన్నీ.
ఓకే.
చెయ్యంగా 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 ధ్యాన స్థితిలో కూర్చోవడం అలవాటు అయిపోతే, ఇప్పుడు నేనున్నాను అనుకోమ్మా, నేను నీతోటి మాట్లాడుతూ కూడా నా జపం జరుగుతూ ఉంటుంది. ఎలా అవుతుందమ్మా నువ్వు నాతో మాట్లాడుతున్నావు కదా, నాకు శబ్దం వినిపించట్లేదని నువ్వు అడగచ్చు.
మరే
నీకు శబ్దం వినిపించేటట్టు నేను జపం చేస్తే ఏం లాభం? నా జపం అనేది నా ఇన్నర్, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఆ లోపల అనేది ఆ జపం ఎప్పుడూ నడుస్తూ ఉండాలి. ఒక నామాన్ని మనం తీసుకున్నాము అంటే, అమ్మవారి నామాన్ని నేను తీసుకున్నానంటే నా నమ్మిక, నేను ఎప్పుడు కూడా లోపల జపం చేస్తూనే ఉండాలి. అలా చేసి చేసి చేస్తుంటే అక్షర లక్షలు అవుతుంది. అప్పుడు శక్తి వస్తుంది. అన్నం తినకపోయినా బాధ ఉండదు, మనిషి ఎవరైనా తిట్టుకున్నా బాధ ఉండదు. కాసేపు తెలియకుండా ఇంకా అలవాటు అయ్యి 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 అనుకో, చెవులకు కూడా ఏం వినిపించవు, నెగిటివిటీ దగ్గరికి రా, మనం పాజిటివ్గా ఉండగలుగుతాం.
రైట్.
కాబట్టి మన ప్రేక్షకులందరూ ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ధ్యాన ముద్రలో కూర్చోవడం అలవాటు చేసుకోవాలి. ఆఫీసులకు వెళ్ళండి, ఉద్యోగాలు చేయండి, డబ్బు సంపాదించుకోండి, ఇంట్లో వంట చేసుకోండి, అన్ని పనులు చేసుకోండి. మీకోసం మీరు నిలబడాలి అని అనుకుంటే ఏదో ఒక సమయం, దీనికి సమయం లేదు, పొద్దునే చేయాలి రాత్రి చేయకూడదని ఏం లేదు. రాత్రి ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు కదా, రాత్రి పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేసుకో. ఇంటి పనంతా చేసేసుకొని వచ్చి ఇంకా అబౌట్ టు స్లీప్ అనుకున్నప్పుడు ఎలాగూ హాయిగా చాలామందికి అలవాటు ఉంటుంది, శుభ్రంగా స్నానం చేసేసే వచ్చి పడుకుంటారు. ఒక పది నిమిషాలు కూర్చోండి.
అది అలవాటైపోతుంది ధ్యానంలో కూర్చోవడం. ఎప్పుడైతే ధ్యానంలో కూర్చోవడం అలవాటైపోతుందో ఆటోమేటిక్గా ఇవన్నీ వచ్చేస్తాయి మనకి. అప్పుడు ఇంకా చేతులు, సూక్ష్మ వ్యాయామము ఇవన్నీ చేయొచ్చు, కాళ్ళకి చేయొచ్చు, అన్నిటికీ చేసుకోవచ్చు. కానీ మనసుని స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం మొట్టమొదటగా చేస్తే ప్రపంచాన్ని మనం జయించవచ్చు.
సూపర్ అమ్మా. ఒక్కరు కమెంట్ అడిగారు, కానీ దీని ద్వారా ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ లాభం. Thank you so much అమ్మా.